Welcome to Sasi TV. నేను మీ పవన్. సింహాచలంలో అయితే దారుణం చోటు చేసుకుంది. ఆ గోడ కూలి 8 మంది అతి దారుణంగా మృతి చెందడం జరిగింది. అంటే దైవ దర్శనానికి వెళ్ళి దేవుడి కోసం వెళ్ళి ఆ పుణ్యం కోసం వెళ్తే పాపం వీళ్ళకి మరణం చవి చూసింది. అంటే ఎందుకు జరిగింది, అసలు ఏంటి, కొత్తగా కట్టిన గోడ ఎందుకు కూలిపోవాల్సి వచ్చింది? అక్కడ ఫుల్గా వానబడి వానకి గాలికి కూలిపోతుంటే దేవాదాయ శాఖ ఏం చేస్తుంది, అసలు పబ్లిక్ ఏమనుకుంటున్నారు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, ఇప్పుడు సింహాచలంలో ఇట్లా జరిగింది కదా దారుణ సంఘటన, గోడ కూలి అంతమంది చనిపోయారు, అసలు దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఈ గోడ కూలి, వర్షాలకి గోడ కూలి చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. పోయిన ప్రాణాలను ఎలాగో తీసుకురాలేము, కానీ ఇక్కడ దేవాదాయ శాఖ అది తప్పిదం ఉంది. అది ఏంటంటే ఎప్పటికప్పటికి గవర్నమెంట్కి అప్డేట్ ఇస్తూ ఉంటుంటే ఫోన్లలో అప్డేట్లు వెళ్తున్నాయి. ఫోన్లలో చూసుకుంటూ దేవుడి గుళ్ళలో పూజారులు అర్చనలు, అభిషేకాలు, పూజలు చేస్తున్నారు. అటువంటి అప్డేట్ ఉన్నటువంటి ఈ జనరేషన్లో ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం.
అంటే కొత్తగా కట్టిన గోడ అని కూడా అంటున్నారు, అంటే రీసెంట్గా కట్టింది అని అంటున్నారు. ఎందుకు మరి అట్లా కూలిపోవాల్సి వచ్చింది? అంటే దేవాదాయ శాఖలో ఫండ్స్ తక్కువ అయ్యాయా, నాసిరకం కడితే ఎవరు అడుగుతారులే అన్న ఆలోచన ఏమైనా ఉందా?
నాశనం కడితే ఎవరు అడుగుతారులే అనే ఆలోచన, ఇది గవర్నమెంట్ దాకా వెళ్తుందా, గవర్నమెంట్ వచ్చి పట్టించుకుంటుందా ఏంటా అని ఒక ఆలోచనతోటి కూడా ఇలా చేసి ఉండొచ్చు. కానీ ఇటువంటివన్నీ గవర్నమెంట్కి తెలియజేయాలి. ఇప్పుడు 3 రోజుల పాటు వర్షాలు పడుతున్నాయి, ఇవాళ అక్షయ తృతీయ ఉంది, ఇవాళ స్వామివారికి మరి చందనోత్సవాలు ఏంటి, మిగతా కార్యక్రమాలు ఏంటి, చాలా హోరాహోరీన జరుగుతాయి. భక్తులు కూడా ఒక రేంజ్లో పోటెత్తుతారు. ఇవన్నీ ఆ దేవాదాయ శాఖకు తెలుసు. ఎవ్రీ ఇయర్ జరిగేటటువంటి కార్యక్రమాలు కనుక ఎప్పటికప్పుడు పండగలు ఏంటి, పబ్బాలు ఏంటి, ఏదైనా సందర్భంలోనే కానీ సమయంలోనే కానీ భక్తులు ఎటువంటి పోటెత్తుతారో తెలుసు. తెలుసున్నటువంటి దేవాదాయ శాఖ నిర్లక్ష్యం వహించింది. ఏంటంటే నెగ్లిజెన్సీ తీసుకుంది. ఏముందిలే, పట్టు వీళ్ళు వచ్చి చూడొస్తారా, వీళ్ళు వచ్చి చెయ్యొస్తారా, వచ్చినప్పుడు చూసుకుందామని అనుకుంది. కానీ ఇటువంటి ప్రాణ నష్టం జరుగుతుందని కానీ ఇటువంటి ప్రాణాలు పోతాయని కానీ ఎవరు ఊహించి ఉండరు. కానీ దేవాదాయ శాఖకు తెలుసు, ఇది జరిగితే, ఇది కూలిపోతే ఇంత ప్రాణ నష్టం జరుగుతుందని తెలుసు. ఈ నెగ్లిజెన్సీ మాత్రం ప్రస్తుతానికి దేవాదాయ శాఖ దగ్గరే ఉంది. దీన్ని మాత్రం నేను ఖండిస్తున్నాను.
అయితే చనిపోయిన వాళ్ళకి 2 లక్షల రూపాయలని అవుట్ సోర్సింగ్ దేవాదాయ శాఖలో జాబ్స్ అని అంటున్నారు. అంటే అసలు ఇంకా జరగకుండా ఎలాంటి బాధ్యతలు తీసుకుంటే బాగుంటుంది గవర్నమెంట్?
బాగుంది దేవాదాయ శాఖలో అవుట్సోర్సింగ్ జాబ్లు అంటే బాగుంది, కానీ వీళ్ళు ఇచ్చే 2 లక్షల రూపాయలు వాళ్ళకి చావు ఖర్చులు కూడా సరిపోవు. ఇప్పుడు ఉన్నటువంటి పరిణామాలకు కానీ, ఇప్పుడు పెరుగుతున్నటువంటి రేట్లు కానీ అవి కనీసం చావు ఖర్చులకి దారి ఖర్చులు కూడా సరిపోవు. మరి దేవాదాయ శాఖలో అవుట్సోర్సింగ్ జాబ్లు అంటే సరే, అదంటే జీవితం వెళ్ళిపోతుంది. ఎవరికో ఒకరికి సరే కుటుంబంలో నలుగురికి ఎవరుగా, ఆ తండ్రికి నలుగురు కొడుకులు ఉంటారు, నలుగురికి ఎవరుగా, ఇద్దరు పిల్లలు ఉంటారు, ఇద్దరికి ఎవరుగా, ఒకరికే ఇస్తారు ఆ ఉద్యోగం అనేది. దాంట్లో అర్హులు ఎవరో వాళ్ళని ఎంచుకొని ఎన్నుకొని ఇస్తారు కనుక ఈ ప్రాణ నష్టం జరిగినందుకు గాను, ఈ గాయాలు బాగా తగిలిన వాళ్ళకి గాను సరైన నష్టపరిహారం చెల్లించుకుంటూ ఈ 50,000, 1,00,000 రూపాయల, 2 లక్షలు అనకుండా కొంచెం ఎక్కువ అమౌంట్ ఇస్తే వాళ్ళకు కూడా కొంచెం ఖర్చులకు వస్తాయి. వాళ్ళకి కన్నీటి తుడుపుగా కాకుండా మేమున్నాము అనే సపోర్ట్ చేస్తూ గవర్నమెంట్ ఇటువంటి తప్పిదాలు ఇంకెప్పుడు జరగకుండా చూసుకుంటాము అనే హామీ ఇచ్చి కొంచెం చేసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందించు అంటే, పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా సనాతన ధర్మం అని చెప్పేసి మరి గట్టిగా ఫైట్ చేయడం చూస్తూనే ఉన్నాము. మొన్న తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్ కూడా, అంటే దీని మీద ఎలా రియాక్ట్ అవుతారు అనుకుంటున్నారు?
అవుతారు, ఎందుకనంటే ఇంత మరి 8 మంది 900 రూపాయలు వస్తారు.
మరి జరిగి ఇన్ని గంటలు అవుతున్నా కానీ ఏం?
ఆయన ఎక్కడున్నారో తెలియదు కదా, ఆయన ఏ షూట్లో ఉన్నారో, లేకపోతే ఏ మీటింగ్లో ఉన్నారో, లేకపోతే ఎవరితోటి ఇప్పుడు ఇక్కడ మన కార్గిల్లో జరుగుతున్నటువంటి యుద్ధం మీటింగ్లో ఉన్నారో తెలియదు కదా. ఇది తెలిస్తే మాత్రం తప్పకుండా వస్తారు. వచ్చి కూడా ఆయన కూడా కొంచెం చూస్తారు. పవన్ కళ్యాణ్ గారు దయచేసి ఇటువంటి దుర్ఘటనలే కానీ ఇటువంటి సంఘటనలే కానీ జరగకుండా చూసుకోండి. దేవాదాయ శాఖకే కానీ ఏ శాఖకైనా కానీ ఇటువంటివి అప్డేట్ మీకు అందేలాగా చూసుకోండి. ఏంటంటే పోయిన ప్రాణం ఎలాగో తిరిగి రాదు. పైగా ఇక్కడ వాక్ ఏమొస్తుంది, టాక్ ఏమొస్తుంది అంటే ఈ సంఘటనలో ఈ దుర్ఘటనలో పవన్ జనసేన సైనికులు ఉంటే బాగుండు అని ఒక మాటలు వస్తున్నాయి. అది జనసేన వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నాయి అంట. ఈ మాటలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వీటిని మాత్రం నేను ఏకీభవించలేకపోతున్నాను. కనుక మీరు కొంచెం ప్రజల తరపున సరైన న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
Thank you
bro నమస్తే బ్రో. ఇప్పుడు సింహాచలంలో ఒక గోడ కూలిపోయి 8 మంది చనిపోయారు.
చెప్పండి.
సో చాలా మంది కూడా దీనికి వ్యతిరేకంగా అసలు దేవాదాయ శాఖ ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది అని క్వశ్చన్ చేస్తున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి ఈ ఇష్యూ పైన?
పవన్ కళ్యాణ్ గురించి అయితే అసలు బ్యాడ్గా ఏం లేదండి. ఆయన చేసేదంతా మంచిగానే చేస్తారు. యాక్చువల్గా ఆయనకి ఎక్కువ అవకాశం ఇవ్వాలి, కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఈ విషయంలో అయితే చాలా బాగా చేయాలని, ఆయన కూడా దేవుళ్ళని మనిషి అండి. నాకైతే నాకు తెలిసి నేను ఇండస్ట్రీలో పని చేస్తాను, వెళ్ళి వర్క్ చేస్తాను. ఆయన గురించి అయితే ఎప్పుడు బ్యాడ్గా ఎప్పుడు ఎవరు ఏమనలేదు, ఎవరు చెప్పరు కూడా.
అన్న ఇప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం కదా.
ఇప్పుడు అవును,
సో కొంతమంది టీడీపీ కార్యకర్తలు కావచ్చు, ఫాలోవర్స్ ఏమంటున్నారంటే ఆ కూడిపోయిన గోడ కింద జనసేన వాళ్ళు ఉంటే బాగుండేదేమో అనే విధంగా మాట్లాడుతున్నారు. సో అసలు ఈ విధంగా మాట్లాడడం కరెక్టే అంటారా?
అలా ఎందుకు మాట్లాడుకోవాలి?
జనసేన నిల్వలు చేస్తున్నావా లేకపోతే?
చెప్పండి అన్న.
జనసేన దాంట్లో ఇన్వాల్వ్ చేయడం ఎందుకండి? జనసేన పార్టీ గురించి బ్యాడ్గా మాట్లాడకూడదు, దాంట్లో
ఏ జై జనసేన, దాంట్లో తగ్గేదేలే.
కాదు బ్రో, గోడ కొత్తగా కట్టారంట రీసెంట్ గా.
తగ్గేదిలే.
కొత్తగా కట్టింది వానకి గాలికి పడిపోద్ది గోడ. అది కూడా దేవాదాయ శాఖలు ఏం చేస్తున్నారు, నాసిరకం గోడలు కడుతున్నారు అంటున్నారు. మరి దీనికి ఏం చెప్తావు?
దానికి ఏం చెప్తామంటే సిమెంట్ సరిగ్గా లేకపోతే దానికి గోడ కూలిపోవచ్చు.
అదే మరి కట్టినవాడు తప్పే కదా అది.
అవును, ఇంజనీర్ తప్పు, ఇంజనీర్ తప్పు.
సో ఇప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇక మీదట నేను ఇలాంటివి కాకుండా చూసుకుంటుంది అనుకోవచ్చా?
గోడ ఇంజనీర్ కడతాడు.
చూసుకుంటే తప్పకుండా చూసుకుంటది పవన్ కళ్యాణ్ గారు, అందుకే కదా అందులో వచ్చింది.
జై Janasena.
Okay bro, thank you.
లడ్డు ఇష్యూ అండ్ ఈ ఇష్యూ ఒకటే గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగింది
అవన్నీ బ్యాడ్ కామెంట్స్ అండి. ఎందుకంటే ఆయన కూడా తిరుపతి వెళ్ళాడు, వాళ్ళ బాబు గారు వాళ్ళ బాబుకి బాగోకపోతే ఇంట్లో అక్కడ అనుసందర్భం చేశారు.
లేదు. సో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఈ రెండు ఇష్యూస్ వచ్చినాయి కదా, మరి గవర్నమెంట్ ఎక్కడైనా ఫెయిల్ అయిందంటారా?
లేదు లేదు, అలాంటివన్నీ బ్యాడ్ కామెంట్స్ అని ఎలాగా రాస్తూ ఉంటారు అంతే, అంతకుమించి
మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు దీని మీద?
ఎందుకు స్పందించరండి? స్పందిస్తారు అందరూ, స్పందించకే కదా ఉన్నారు.
దినోత్సవం సందర్భంగా భక్తులు టెంపుల్కి వెళ్తే గోడ కూలి 8 మంది చనిపోయారు. దాని గురించి అసలు ఏమనుకుంటున్నారు?
ఒకటే అన్నా, అంటే ఏవైతే దేవాలయాలు ఉన్నాయో మెయింటెనెన్సింగ్ కరెక్ట్గా ఉండాలన్న. మొన్న రీసెంట్గా ఇట్లనే నేను ఎన్నోసార్లు వెళ్ళినా అన్న తిరుపతి. ఈ సంఘటన వినంగానే నేను తొక్కిసలాటలో ఎంతో మంది చనిపోయినరు, కొంతమంది యూత్ ఉరికెళ్ళడం కానీ మెయింటెనెన్సింగ్ కరెక్ట్గా ఉండాలి. సో మెయింటెనెన్సింగ్ తప్పకుండా కరెక్ట్గా మీరు సెక్యూరిటీని అందరినీ జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇట్లా చనిపోయాలనే బాధాకరం విషయం. కానీ నేను ఎన్నోసార్లు తిరుపతి వెళ్ళినా కానీ ఇట్లాంటి ఇష్యూ ఎప్పుడు చూడలే. మళ్ళీ ఇప్పుడేమో
అంటే simhachalam temple చిన్న తిరుపతి అని కూడా అంటారు అని చెప్పేసి అని అంటున్నారు. అంటే అంత ఫేమస్ అది.
అవును, కాకపోతే ఏందో మళ్ళీ ఎందుకు ఇట్లా జరుగుతుందో ఏమో. నేను అప్పుడు అది తిరుపతిలో జరిగిన సంఘటన గిట నేను ఒకసారి చూసింది, అనిపించింది ఏంటి మనకేమన్నా రాష్ట్రానికి అరిష్టం ఏమన్నా పట్టుకున్నదా లేకపోతే ఏంది నాకు అర్థం
రాష్ట్రానికి అరిష్టం అంటే ఎట్లా మరి? ఈ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి అంటారా?
అదే నాకు అదే అర్థం కాలే. అంటే గవర్నమెంట్ వచ్చినాక, గవర్నమెంట్ మారిన తర్వాత, కాకపోతే ఎవరన్నా ఇట్లా గవర్నమెంట్ మారిన తర్వాత కుట్రలు కానీ చేయడం, ఇట్లా దేవాలయం కాడనే చనిపోవడం ఏందన్నా నాకు అర్థం కాదు. ఇది అంటే మెయింటెనెన్సింగ్ సరిగ్గా లేదా, లేక ఇక్కడ పార్టీల వల్ల కొద్దిగా ఇష్యూ ఉండే వల్ల ఇట్లా అవుతుండ్రా ఏందో నాకు అర్థం కాదు. నేనేమంటున్నా మెయింటెనెన్సింగ్ కరెక్ట్గా అలాగే సెక్యూరిటీని గట్టిగా పెట్టాలి. సో స్ట్రిక్ట్గా ఉండాలి, స్ట్రిక్ట్ ఫాలో అవ్వాలి, అది ఉండాలి మెయిన్.
మరి ఎట్లా ఎవరికి తప్పిదం అంటారు ఇది? దేవాదాయ శాఖ అంటే వచ్చిన ఆ చందాలన్నింటినీ ఏం చేస్తుంది? ఒకవేళ గోడ కట్టించింది అనుకోండి, నాసిరకం ఎందుకు కట్టించింది? ఎవరు అడగరానా ఏంటి?
అంటే ఇక్కడ ఏంటంటే ప్రజలు గిట్ట అడగాలన్న. సో ఏదైతే సమస్య ఉందో ప్రజలు గిట్ట చాలా మంది వెళ్ళినప్పుడు చెప్పాలి, అక్కడ ఈ ప్రాబ్లం ఉంది, ఇక్కడ ఇక్కడ ఈ ప్రాబ్లం ఉన్నాయి అని చెప్పాలి. అక్కడ లెటర్లన్నా రాసి పోస్ట్ ద్వారానన్నా పంపించాలి. సో ఇటువంటి చేయాలి. ఏంటంటే ఎంతసేపు మేము దేవుని దగ్గరికి వెళ్ళినాం, దేవుణ్ణి మొక్కినాము. నేను రీసెంట్ గిట్ట అరుణాచలం వెళ్ళినా అన్న, అక్కడ గిట్ట చాలా బాగుండేది. సో ప్రశాంతంగా వెళ్ళి అందరు వస్తుండే. సో ఏంటంటే మెయింటెనెన్సింగ్ కరెక్ట్గా ఉండాలి. భక్తులు వెళ్ళే భక్తులు గిట్ట అక్కడ ఏ సవలతులు ఉన్నాయి ఏవి లేవో చూసి వాళ్ళకి చెప్పాలి. సో
లేవంట కదా అక్కడ ఫెసిలిటీస్ కూడా మంచిగా లేవు అని చెప్పేసి అక్కడ ఉన్న కొంతమంది భక్తులు చెప్తున్నారు వచ్చిన వాళ్ళు.
నేను అదే అంటున్నా, ఫెసిలిటీ చేయాలి. ప్రజలు వస్తుందంటే తండాలుగా వస్తుందంటే మీరు అక్కడ మెయింటెనెన్సింగ్ కరెక్ట్గా అనేది ఉండాలి. సో దేవాలయం వాళ్ళు మెయింటెనెన్స్ ఏం చేస్తున్నారు మరి? సో సెక్యూరిటీని అన్న పెట్టాలి, సో క్యూ లైన్లు అన్నా కరెక్ట్గా పెట్టాలి కదా, ఏ పెట్టట్లేరు. నేనేందంటే దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకటన్నా ప్రజలు ఏమనుకుంటారంటే దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మెయింటెనెన్సింగ్ సరిగ్గా లేదు, ఇక్కడ సెక్యూరిటీ లేరు, క్యూ లైన్లు సరిగ్గా లేవు, ఇది సరిగ్గా లేదు, సౌలతులు బాగాలేవు అసలు అని చెప్పనికే నోరు రాదన్న. ఎందుకంటే దేవుడు, అందుగురించి చెప్పలేకపోతున్నాం. కాకపోతే అక్కడ ఉన్న ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో పెద్ద పెద్ద వాళ్ళు, గుడిని మెయింటెనెన్స్ చేసే వాళ్ళు, వాళ్ళు ఇది తీసుకొని వాళ్ళు సో క్యూ లైన్లు కానీ ఏది కానీ ఏర్పాట్లు మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
మరి ఇప్పుడు సనాతని అని చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ధర్మాన్ని గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం పైన ఎందుకని స్పందించలేదు అనుకుంటున్నారు?
అన్న ఒక్కటన్నా ప్రతిదానికి పవన్ కళ్యాణ్ అన్ననే మాట్లాడతారు ఏందన్న నాకు అర్థం కాదు.
అంటే స్పందించాలి కదా, 8 మంది చనిపోయారు బ్రో గుళ్ళో, మరి స్పందించాలి కదా.
ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ అన్న ఒక్కడే ఉన్నాడా? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ అన్న ఉన్నాడు, లోకేష్ గారు గిట్ట ఉన్నారు, ఇంకా చాలా నాయకులు ఉన్నారు.
మరి ఒక్క నిమిషం,
ప్రతి దానికి అన్నా కాదన్నా, ప్రతి దానికి మీరు పవన్ కళ్యాణ్ అన్న అంటారు ఏందన్నా?
ఎందుకంటే మరి పవన్ చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి సనాతన ధర్మం అని చెప్పేసి ఎప్పుడు బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడింది లేదు. నేను సనాతన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుతాను, చంపేస్తాను, ఎదుటి వాళ్ళని రక్షించాలి, ఇట్లాంటివన్నీ ఎవరు ఏం మాట్లాడలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి వచ్చి మాట్లాడడం జరుగుతుంది కదా.
అన్న ఆయన దృష్టికి వస్తే మాట్లాడతాడు కదన్నా, ఆయన దృష్టికి వెళ్ళలేదు, దృష్టికి వెళ్తే ఆయన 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 తెలుసుకుంటా అనుకో అక్కడికి వెళ్ళి మాట్లాడతారు, ఏమైంది ఇక్కడ గుడి ఆఫీసర్లు ఏం చేస్తుండ్రు, మెయింటెనెన్సింగ్ ఎట్లా ఉంది, ఎవరు ఏం చేస్తున్నారు అనేది ఆయన వెళ్ళి మాట్లాడతారు. ఆయన దృష్టికి అయితే రావాలి కదా. అయినా కానీ అన్న ప్రతి ఒక్కటి పవన్ కళ్యాణ్ అన్నకి అంటగట్టొద్దు అన్న. ఒకటి చెప్తున్నా, ప్రభుత్వం చాలా పెద్దది, చాలా మంది నాయకులు ఉంటారు అందులో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇట్లా చాలా మంది ఉంటారు. సో వాళ్ళ గిట చూడాలి. ప్రతిదానికి పవన్ కళ్యాణ్ అన్న అంటే పవన్ కళ్యాణ్ అన్న సీఎం, నెక్స్ట్ సీఎం చేయండి, మళ్ళీ అన్ని చూసుకుంటాడు.
చేయనిస్తారా టీడీపీ వాళ్ళు? మరి చేయనీయరుగా.
ఎందుకు చేయనియర్ అన్న? నెక్స్ట్ సీఎం అన్న పవన్ కళ్యాణ్ అన్న రాసి పెట్టుకో నువ్వు.
ఎందులో అంటే కూటమిలో అవుతాడా లేకపోతే జనసేనలో అవుతాడా?
కూటమిలో ఉండే
కూటమిలో ఉండి సీఎం చేస్తారంటారు లోకేష్ హీరో అయితే.
100 అన్న 100% చేస్తారు. ఎందుకు ఇస్తారన్న లోకేష్ గారికి? నాకు అర్థం కాదు. ఎంతో కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్నకి ఇయ్యాలి. సో ఆయనకి ఇస్తే రాష్ట్రం బాగుపడుతుంది. పేద ప్రజలు కానీ ఇటువంటి ఇప్పుడు ఏవైతే సంఘటనలు జరుగుతున్నాయో అటువంటివి జరగకుండా ఉంటాయి.
ఓకే
పవన్ కళ్యాణ్ అన్నకి సీఎం హోదా ఇయ్యాలి, ఇస్తారు గిట ప్రజలు. సో జనసేన పార్టీ తోటి అయినా సీఎం అయ్యే అవకాశం గిట పవన్ కళ్యాణ్ అన్నకు ఉంది. ఈ కూటమిలో గిట పవన్ కళ్యాణ్ అన్న సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు కూటమిలో, నీ అభిప్రాయం?
100% అన్న, 100% నా అభిప్రాయం చెప్తున్నా, ప్రజల అభిప్రాయం గిట చెప్తున్నా. 100% రాసి పెట్టుకో, వచ్చే 5 సంవత్సరాలలో పవన్ కళ్యాణ్ అన్న సీఎం
మరి టీడీపీ వాళ్ళ అభిప్రాయం అది కాదు మరి.
అన్న. ఒకటన్నా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నంటే, నా కొడుకుని నేను బతికుండగానే సీఎం చేయాలి, నా కళ్ళతోటి పరిపాలిస్తుంటే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని నా కళ్ళతోటి చూడాలని చంద్రబాబు నాయుడు గారికి ఉంటది. కాదని కాదు, అంటే కొడుకుకి ఇయ్యాలనే అవకాశం ఉంటది.
ఎవరికైనా ఉంటుంది అవకాశం ఇవ్వాలని. కాకపోతే ఏంటంటే అందులో అనుభవం ఉండాలి, ఎక్కడ ఏముంది, ప్రజలకి ఏం స్కీములు పెట్టాలి, ఎట్లా అందియాలి, ఎట్లా అప్పు తేవాలి, ఎట్లా తేరవాలి అనేది చాలా ఉంటాయి అన్న.
సరే, అవును, ఇది టాపిక్ కొంచెం పొలిటికల్గా వెళ్తుంది. సరే, దేవాదాయ శాఖల వాళ్ళు మాత్రం కేర్ తీసుకొని కొంచెం జాగ్రత్త చేసి ఉంటే అయిపోద్ది అని అంటారు.
100% తీసుకోవాలన్న. ఎందుకు ప్రజలు ఎందుకు చెప్పట్లేరంటే దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఇటువంటివి ఇక్కడ సవలతులు లేవు సరిగాని చెప్పబుద్ధి కాదన్న, భక్తులకి చెప్పబుద్ధి కాదు. అది వాళ్ళు తెలుసుకోవాలి. ఆఫీసర్, గుడి ఆఫీసర్లు ఎవరు ఉన్నారో వాళ్ళు అన్ని సౌకర్యాలు అక్కడ తీసుకోవాలి, క్యూ లైన్లు కానీ ఏదైనా సరే. అది. Thank you, thank you.
Thank you.